హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sahithi. Welcome to rojuko Ruchi. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఒక హానెస్ట్ క్వశ్చన్ అడుగుతా. మనం హెల్త్ గురించి కేర్ తీసుకుంటున్నామా, లేదా టైం లేదని డైలీ ఏదో ఒకటి తినేస్తున్నామా? ఎస్పెషల్లీ హాస్టల్లో ఉండేవాళ్ళు, ఆఫీస్కి మార్నింగ్ హరీలో వెళ్ళేవాళ్ళు, కిడ్స్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే పేరెంట్స్ అందరికీ ఇదే కామన్ ప్రాబ్లం కదా. ఈ బిజీ టైమింగ్స్లో ప్రాపర్గా ఆకుకూరలు తినడం లేదు, డైలీ ఏదో ఒక జంక్ తినేస్తున్నాం. రిజల్ట్స్ టైర్డ్గా ఫీల్ అవ్వడం, వీక్నెస్, హెయిర్ ఫాల్, కాన్సన్ట్రేషన్ తక్కువ అవ్వడం, ఇలా ఎన్నో. మనం డైలీ తినే ఫుడ్లోనే చిన్న చిన్న చేంజెస్ చేయడం వల్ల బాడీలో ఈ సిమ్టమ్స్ అన్నీ నెమ్మదిగా తగ్గించవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం డైలీ రైస్ తింటాం. కర్రీతో తినే ముందు ఈ మునగాకు నువ్వుల పొడిని ఒక్క స్పూన్ రైస్లో వేసుకొని ఒక 2 ముద్దలు తింటే చాలండి. ఇలా కంటిన్యూస్గా ఒక 2-3 నెలలు తిని చూడండి, మీకే ఆ డిఫరెన్స్ అర్థమవుతుంది. ఈ పొడిని ఒక్కసారి పట్టి పెట్టుకుంటే ఈజీగా ఒక 2 మంత్స్ బయట స్టోర్ చేయొచ్చు. విత్ ఎగ్జాక్ట్ కొలతలతో ఈ మునగాకు నువ్వుల పొడిని ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా మునగాకు ఒక 50 గ్రాములు అంటే సుమారుగా 2 కొమ్మలాకు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ కింద లేదా ఎండలో తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక ఫ్యాన్ తీసుకొని లో ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాలు డ్రై రోస్ట్ చేయాలి, సువాసన వచ్చేదాకా. మీరు కావాలంటే దీనిలో ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. మునగాకు గురించి చాలా మందికి తెలుసు, కానీ నువ్వుల వాల్యూ చాలా మంది ఇగ్నోర్ చేస్తారు. నువ్వుల్లో న్యాచురల్ కాల్షియం ఉంటుంది, బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ గ్రోయింగ్ కిడ్స్కి చాలా ఇంపార్టెంట్. ఇంకా లేడీస్కి స్పెషల్గా చెప్పాలంటే iron plus calcium combo body వీక్నెస్ని గ్రాడ్యువల్గా తగ్గించేస్తుంది. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ నువ్వుల్లో. అదే ప్యాన్లో ఒక 50 గ్రాముల నల్ల నువ్వులు, ఒక 50 గ్రాముల తెల్ల నువ్వులు. స్పూన్ కొలతలతో అయితే వీడియోలో కనిపిస్తున్న గెరిటతో ఒక స్పూన్ నల్ల నువ్వులు, ఒక స్పూన్ తెల్ల నువ్వులు. వీటిని కూడా లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా వేపుకోవాలి. సుమారుగా ఒక 7 నుంచి 8 నిమిషాల వరకు. వేయించుకున్న వాటిని పక్కకు తీసుకొని పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని 30 గ్రాముల పచ్చిపప్పు, 30 గ్రాముల మినపప్పు, 10 గ్రాముల ధనియాలు వేసి కొద్దిగా వేయించాలి. మరీ ఎక్కువసేపు ఏం వేయించాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అదే స్పూన్ కొలతలతో అయితే అన్నీ ఒక్కొక్క స్పూన్, చెప్పాను కదా ఇందాక చేయించిన సేమ్ స్పూన్ తోటి ఒక్కొక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 1.5 స్పూన్ జీలకర్ర, అంటే సుమారుగా 40 గ్రాముల జీలకర్ర ఒక్కసారి వేసి కలపెట్టుకొని ఒక 50 గ్రాముల ఎండుమిర్చి తొడుము తీసేసేయాలన్నమాట. ఎండుమిర్చి మీ కారానికి తగినట్టు వేసుకోవాలి. ఇవైతే కొద్దిగా కారం ఉంటాయి, అందుకని నాకు 50 గ్రాములు వేసుకుంటున్నాను అన్నమాట.
ఇలా లో ఫ్లేమ్‌లో నీట్‌గా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న వాటన్నిటిని పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పడితే పొడి తొందరగా పాడైపోతుంది. ఇప్పుడున్న జనరేషన్‌లో కాల్షియం తక్కువైంది, ఐరన్ తక్కువైంది అని బయట టాబ్లెట్లు కొనుక్కొని వేసుకుంటున్నాం. అలా టాబ్లెట్లు కొనుక్కొని వేసుకోవడం కంటే ఈ పొడిని రోజు కంటిన్యూస్‌గా ఒక 3, 4 నెలలు వాడి చూడండి. మీకే డిఫరెన్స్ అర్థమైపోతుంది. హాస్టల్ స్టూడెంట్స్‌కి అయితే ఇది ఇంకా బెటర్ ఆప్షన్. కర్రీ అయిపోయినప్పుడు, హాస్టల్‌లో ఫుడ్ నచ్చకపోయినప్పుడు అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా వేయించిన వాటన్నిటిని మిక్సీలోకి వేసిన తర్వాత చివరిగా మీ టేస్ట్‌కి తగినట్టుగా సాల్ట్, ఒక 10 నుంచి 15 వెల్లుల్లి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ సాల్ట్ కానీ తక్కువైందనుకోండి, పొడి పట్టిన తర్వాత మనం కలుపుకోవచ్చు చివరిలో. అంతే అండి. ఎన్నో పోషకాలతో నిండిన మునగాకు nuvvula podi రెడీ. దీనిని మీరు కావాలంటే వేపుడులలోనూ, పులుసు కూరలలోనూ కూడా వాడుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు rojuko ruchi. వీడియో కానీ నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి.